భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి గోరి మండలం చెంచుపల్లి గ్రామస్తులకు ప్రభుత్వ భూమిలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇస్తానని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. కొత్తపల్లి గోరి మండలం చెంచుపల్లి గ్రామంలో ఐటీడీఏ నిధులు నూట నలభై మూడు పాయింట్ పంతొమ్మిది లక్షలతో చెంచుపల్లి నుండి ఆర్ఎన్బి రోడ్ రేగొండ మండల కేంద్రం వరకు నూతన బీటీ రోడ్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై టెంకాయ కొట్టి అట్టి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన వేదికపై గ్రామానికి చెందిన మొత్తం పదహారు మంది రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నరేష్, గోరికొత్తపల్లి రేగొండ మండల ప్రజాప్రతినిధులు, పలువురు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
నరసన్న గారు, ఇక్కడ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు రాము, అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్, అదేవిధంగా మహిళ మా అక్కలు, చెల్లెళ్ళు, చిన్నారులు, తమ్ములు, పత్రికా విలేకరులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూర్చోండి సార్, ఐటీడీఏ ఈ గారు, అదేవిధంగా ఏఈ గారు, అందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు, పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామంలో రహదారి కొరకు ఐటీడీఏ నుంచి నూట అరవై మూడు లక్షల రూపాయలు ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ నుంచి మంజూరు చేశా. మన పంచాయతీరాజ్ నుంచి కూడా యాభై లక్షలు, అదేవిధంగా చెన్నాపూర్ నుంచి చర్చ్ కాలనీ కూడా నూట అరవై లక్షలు. ఈ మూడు రోడ్లతో ఈ రోడ్డు నిర్మాణం అంతా కూడా పూర్తి చేస్తా. నిన్న చెట్లు కూడా మరి జంగల్ కటింగ్ కూడా ప్రారంభించడం జరిగింది. పనిని కూడా టెండర్లు పిలిపించేసి తొందరగా ఈ రోడ్ అయ్యే కార్యక్రమం మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మీకు ఇళ్ల స్థలాలు లేని వారు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షలతో కావాలని కోరుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వ స్థలం ఇక్కడ ఉన్నదని చెప్పడం జరిగింది. నేను ఎంఆర్ఓతో మాట్లాడి అదేవిధంగా మీకు ఇంటి స్థలాలు ఇప్పించి ఇందిరమ్మ ఇండ్లు నేను కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీకు రేషన్ కార్డు లేని వారందరికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే.
ఆ రేషన్ కార్డులందరికీ మీకు ఇక్కడ పన్నెండు పదహారు రేషన్ కార్డులు కొత్త ఇచ్చాం. అదేవిధంగా మీ పాత రేషన్ కార్డులలో కూడా మీ కొడుకో కోడలో మన్మడో మన్మరాలు పేరు లేకున్నా ఆ కార్డులో కూడా చేర్పించి వాటికి ఆరోగ్యశ్రీ వర్తింపజేసే విధంగా, మనిషికి ఆరు కిలోల బియ్యం సన్న బియ్యం వచ్చే విధంగా ఈ ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక అదే విధంగా రేషన్ కార్డులు ఇచ్చాం, మీకు ఇందిరమ్మ ఇల్లు మూడో రెండో నాలుగో ఇచ్చాం, ఇక్కడ ఇంకా ఈ మూడు ఇల్లు ఇచ్చాం, ఇంకా ఇరవై ఎనిమిది ఇల్లు తప్పకుండా స్థలమిచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు రోడ్ల అభివృద్ధి కాకుండా గ్రామీణ మౌలిక సదుపాయాలు చేస్తూ పొలాల పోయే రహదారులు, పాఠశాల భవనాలు, హాస్పిటల్ బిల్డింగ్స్, హాస్టల్ బిల్డింగ్స్, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేయడమే కాకుండా ఇంకా మేము ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇక్కడ గ్రామ పంచాయతీ భవనం కూడా కావాలని కోరారు. గ్రామ పంచాయతీ భవనం కూడా ఇస్తా. ప్రాథమిక పాఠశాలకు మీకు ప్రహరీ గోడ కూడా కావాలని కోరారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సరైనటువంటి సమయంలో నిధుల మరి అవకాశాన్ని బట్టి అది కూడా పూర్తి చేస్తాం. సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైన్స్, గ్రామంలో ఇప్పుడే చెప్పాను, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇస్తూ ఇల్లు కావాలని కోరడం జరిగింది. ప్రాథమిక మరి అదే విధంగా ఆశా వర్కర్ కూడా డిఎంఎన్హెచ్ఓతో మాట్లాడి మీకు ఈ యొక్క కాలనీకి ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, మంచినీరు వాడకం కొరకు మీరు మోటార్ కావాలని అడిగారు. మోటార్ కూడా నేను ఏర్పాటు చేస్తాను, నా నిధుల నుంచి ఇస్తాను. మీరు రాసి ఇచ్చినటువంటి ఈ ఏడు పనులు కూడా కాలనీలో అన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది, సమయం సందర్భాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మౌలిక సదుపాయాలతో పాటు ఈరోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికై అనేక ట్రిప్పులు కొట్టించి కనీసం మీ అందరికి ఇల్లు కట్టియలేక, రోడ్డు వేయలేక, రేషన్ కార్డులు ఇవ్వలేక.